నమస్తే, నా పేరు రాము, యూత్ కాంగ్రెస్ నాగర్ కర్నూలు మాజీ జిల్లా అధ్యక్షుని. గత నిన్న padi kaushik reddy గారు వాళ్ళ ఆఫీస్లో కూర్చొని ఏదో ఒక ఆరోపణ చేయాలనే కేటీఆర్ గారు చెప్పడంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ప్రెస్ మీట్ పెట్టి లేనిపోని ఆరోపణలు చేయడంలో నీకు నీవే దొంగ అని నిరూపించుకున్నావు. ఎట్లా దొంగ అంటే, గతంలో కాంగ్రెస్ పార్టీలో నువ్వు పనిచేసినప్పుడు ఎంత నమ్మక ద్రోహి అనేది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఏదో నేను నిక్కచ్చి నేను ఎవరిని సంసారిని, నేను నాకెవ్వరు ఉడక అన్యాయం చేయలేదు అన్నట్లు కాదు. నువ్వు పెద్ద దొంగవు, లంగవు, లక్కోరువు. అరే నీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇక చాలా గలీజ్గా ఉంటుంది. ఒక శాసనసభ్యుడివై ఉండి ఏం మాట్లాడతావురా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని? నీ పెండ్లం నీ మొగంది పెండ్లం మొగంది ఫోన్ ట్యాంపరింగ్ ఈ రాష్ట్రంలో ఏ బుద్ధి లేని ఎదవ వినడు. అట్లాంటిది నీ కేటీఆర్ గారు సొంతం చెల్లెల్ది వాళ్ళ బావ, కేటీఆర్ బావ చెల్లెలు మాట్లాడుకున్న సంభాషణలు విని ఈ రా ఈరోజు ఆ రోజు బీజేపీ వాళ్ళకు పట్టించింది స్వయంగా కేటీఆరే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి క్రెడిట్ నాకు దక్కాలి, మా చెల్లెల్ని దొంగ లిక్కర్లో ఇరికియాలని చెప్పేసి ఆ రోజు ఆమెను లిక్కర్లో స్కామ్లో ఇరికించింది ఎవరంటే కేటీఆర్ అని. అట్లాంటి కేటీఆర్ను నువ్వు వెనకేసుకొని మేము ఫోన్ ట్యాంపరింగ్ చేయలేదు, మేము సంసారులము, ఎక్కడుడక అనే కోణంలో మాట్లాడుతున్నటువంటి నీవు ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అవసరం లేదు. నీకు తెలుసో తెలియదో నేను అనుచరునిగా చెప్తున్నాను, ఎప్పుడు ఉడక ఆయన ఫోనే మాట్లాడడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫోన్లు మాట్లాడిన సందర్భాలు ఎక్కడ ఉడక లేవు. నీవు నీ ఫోన్ గుడక నీవు సందర్భంలో ఎన్నోసార్లు రేవంత్ అన్న కాడికి రానికే ఫోన్లు చేసినా గుడక ఏనాడు ఉడక ఫోన్ మాట్లాడని సందర్భం గుడక లేదు. నువ్వు ఫోన్ చేసినావుగా ఆయనకు, ఏనాడైనా ఫోన్ ఎత్తి మాట్లాడిండా? ఫోన్ ఎత్తడు, ఫోన్ మాట్లాడడు. ఫోన్ ట్యాంపరింగ్ అనేది జరగనే జరగదు. ఎందుకు జరగదని చెప్తున్నానంటే ఆయనకు ఆ ఫోన్ మాట్లాడే గలీజ్ అలవాట్లు, భార్యాభర్తల సంభాషణలేని గలీజ్ అలవాట్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేవని kaushik reddy గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక పోతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులది సారీ మంత్రులది, ఎమ్మెల్యేలది, ఎమ్మెల్సీలది అందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఫోన్లు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలది మరియు కేంద్రంలో ఉన్నటువంటి ఇద్దరి మంత్రులది, బండి సంజయ్ది, కిషన్ రెడ్డి గారిది ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారు అని చెప్తున్నారు. మరి వాళ్ళు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళే ఫోన్ ట్యాంపరింగ్ అవుతుందా లేదా అనేది వారి బండి సంజయ్ గారికి తెలుసు, కిషన్ రెడ్డి గారికి తెలుసు. వాళ్ళని ఉసకొల్పి నాకేదో క్రెడిట్ దక్కుతుంది ఈ ప్రెస్ మీడియాతో మాట్లాడితే అని నువ్వు మాట్లాడుతున్నటువంటి సంభాషణలు చూసి తెలంగాణలో అందరూ నవ్వుకున్నటువంటి సందర్భం తెలుసు. ఇకపోతే ఫోన్ ట్యాంపరింగ్ వినా పదే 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 మాట్లాడుతున్నటువంటి నీవు ఈ రాష్ట్రంలో ఎవ్వరు ఎక్కడా లేనిది ప్రపంచ.